ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే సంగారెడ్డి జిల్లా సిగాచి కెమికల్స్ ఫ్యాక్టరీలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. క్షతగాత్రులను హుటాహుటిన ఆసుపత్రికి తరలిస్తున్నారు. మరోవైపు ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని అధికారులు ఆదేశించారు. ఫ్యాక్టరీ పేలుడు కారణంగా చుట్టుపక్కల దట్టమైన పొగలు అలుముకున్నాయి. ఫ్యాక్టరీ పొగ వల్ల స్థానికులు ఉక్కిరిబిక్కిరవుతుండటంతో అధికారులు వారిని ఖాళీ చేస్తున్నారు. ఘటనా స్థలానికి ఎవరూ రావద్దని అధికారులు సూచించారు. పరిశ్రమలో రోజువారీగా కార్మికులు పనులు చేస్తుండగా రియాక్టర్ ఒక్కసారిగా పేలిపోయింది. దీంతో ఘటనా స్థలంలో ఉన్న కార్మికులు దాదాపు 100 మీటర్ల దూరం ఎగిరిపడినట్లు తెలుస్తుంది. ప్రమాదంలో 20 మందికి పైగా కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాల పాలైన కార్మికులు హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. భారీ పేలుడు అనంతరం కంపెనీలో భారీగా మంటలు ఎగసిపడుతున్నాయి. ఈ సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేసే పనిలో ఉన్నాయి. ఇక పరిశ్రమలో మరికొందరు చిక్కున్నట్లు సమాచారం ఉంది. ఇక పరిశ్రమలో 60 నుంచి 100 మంది కార్మికులు ఉన్నారని సమాచారం. ఇప్పటికే 15 మంది కార్మికులు బయటకు వచ్చారు. మిగిలిన వారిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఈ ఘటనతో స్థానిక ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇళ్ల నుంచి దూరంగా పరుగులు తీశారు. సంఘటనా స్థలానికి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీ పరితోష్ పరిశీలించారు.
ఈరోజు ఫైర్ యాక్సిడెంట్లో చాలామంది హాస్పిటల్లో పడ్డారు, కొంతమంది చనిపోయారని తెలుస్తూ ఉంది. లెక్కలు తేల్చలేరు, ఇంకా ఒకరే చనిపోయారని చెప్తా ఉన్నారు. ఇంకా బిల్డింగ్ కింద ఎంతమంది ఉన్నారో తెలియదు. దీన్ని పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం కలెక్టర్ గారు రావడం జరిగింది, ఎస్పీ గారు రావడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో మేనేజ్మెంట్ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎక్కడ సేఫ్టీ ప్రికాషన్ లేకుండా వీళ్ళు కంపెనీ నడుపుతూ ఉన్నారు. 30 సంవత్సరాల సమయం ఎక్కడెక్కడ ఫైర్ లేదు, తుప్పు పట్టున్నది, ఎక్కడెక్కడ ఏమాత్రం సేఫ్టీ లేదు వర్కర్లకు. మన ప్రాణాలతో చెలగాటమాడి కంపెనీ నడుపుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు జరిగిన యాక్సిడెంట్లో దెబ్బలు తగిలిన వారు కానీ, బర్నింగ్లో కాలిన వాళ్ళు కానీ వారికి పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబాలకు జాబులు ఇవ్వాలి. చనిపోయిన వారికి కోటి రూపాయలు దాటకుండా విశాఖపట్నంలో మన కోటి రూపాయల కంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. కోటి రూపాయల కంపెన్సేషన్ ఇవ్వాలి. ఇవ్వకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటారు వీళ్ళు, కంపెనీ నడపలేరు. రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ మీద కఠినమైన చర్యలు, ప్రభుత్వం నుంచి కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు కానీ, లేబర్ డిపార్ట్మెంట్ వారు కానీ, సేఫ్టీ ప్రికాషన్ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ఆ కంపెనీ నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు జరిగిన ఘటన దుర్ఘటన. ఈరోజు దీని గురించి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కోటి రూపాయల కంపెన్సేషన్ చనిపోయిన వారికి, దెబ్బలు తగిలిన వారికి పూర్తిగా ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ కుటుంబాలకు జాబ్లు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఫైర్ యాక్సిడెంట్లో.
Sangareddy జిల్లా పాశమైలారంలో పారిశ్రామిక వాడలో జరిగినటువంటి పరిశ్రమలో జరిగినటువంటి ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలిన ఘటనలో కొంతమంది క్షతగాత్రులయ్యారు. అయితే వాళ్ళను పరామర్శించారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. నేపథ్యంలో అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కలెక్టర్ అలాగే ఎస్పీ కూడా పర్యవేక్షిస్తున్నారు. మరోపక్క సహాయ బృందాలు అయితే మాత్రం అక్కడ సేవలు అందిస్తున్నారు. నేపథ్యంలో అక్కడ ప్రజలు ఎవరు కూడా అక్కడికి రావద్దు అని చెప్పేసి అధికారులు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ అజిం మరిన్ని వివరాలు అందిస్తారు. అజిం,
సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించి సహాయక చర్యలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటికే అక్కడికి ఫైర్ సిబ్బందితో పాటు హైడ్రా పోలీసులు, అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, రెస్క్యూ టీం అన్ని టీంలు కూడా ఏదైతే చేరుకొని శిథిలాల వ్యవస్థల కింద చిక్కుకున్నటువంటి వాటిని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే మంటలు ఆర్పేటువంటి ప్రయత్నం పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఫైర్ సిబ్బంది చేస్తున్నారు. ఉదయం నుంచి ఇప్పటివరకు కూడా అంటే సుమారు ఈ ఘటన 8 గంటల ప్రాంతంలో ఆ టైంలో జరిగినట్టు కూడా స్థానికంగా ఉన్నటువంటి ఒక కార్మికుడు ఏదైతే ఇప్పటికే మాట్లాడారు. సో ఈ సమయంలో సుమారు 60 నుంచి 115 మంది వరకు కూడా ఏదైతే లోపల ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ రియాక్టర్ పేలినటువంటి సమయంలో ఏదైతే ప్రమాదం పెద్ద స్థాయిలో జరిగింది. సుమారు 100 మీటర్ల వరకు కూడా కార్మికులు ఏదైతే చిల్లా చెదురుగా పడినటువంటి పరిస్థితిని చూసాం. అలాగే ఏదైతే అడ్మినిస్ట్రేషన్కు సంబంధించినటువంటి బిల్డింగ్ పూర్తిగా కొలాప్స్ అయిపోవడం, దాని పక్కన ఉన్నటువంటి బిల్డింగ్స్ మరింత డ్యామేజ్ అవ్వడం, సో ఆ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ కింద సుమారు 20 నుంచి 25 మంది ఉండేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇప్పటికే ఏదైతే హైడ్రా టీం తీసుకొచ్చినటువంటి క్రేన్స్తో ఆ శిథిలాల వ్యవస్థను పూర్తిగా పక్కకు తలపిస్తున్నారు. దాంతోపాటు మంటలార్పే ప్రయత్నం చేసుకుంటూ దాని కింద ఉన్నటువంటి కాపాడే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సుమారు ఇప్పటికే ఏదైతే గాయాల పాలైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇప్పటికే చుట్టుపక్కల ఉన్నటువంటి 3 ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఒక్కొక్క హాస్పిటల్లో 20, 18, 15 మంది వరకు ట్రీట్మెంట్ పొందుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, అలాగే మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్, అలాగే కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి వివేక్ కూడా ఏదైతే ఘటనా స్థలానికి మరికొద్ది సేపట్లో కూడా చేరుతున్నట్టు మనకు తెలుస్తుంది. అందరూ కూడా ఏదైతే క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలి, అవసరమైతే సిటీలో ఉన్నటువంటి హాస్పిటల్స్ కూడా తీసుకురావాలని చెప్పి కూడా కోరుతున్నారు. ఈ ఘటనపై తీవ్రమైనటువంటి విచారం కూడా వ్యక్తం చేస్తున్నారు. కావాల్సిన సహాయక చర్యలు అన్ని టీమ్స్ని కూడా రప్పించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఏదైతే ఇప్పుడే అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. అలాగే జిల్లా కలెక్టర్, ఎస్పీ కూడా అక్కడే ఉండి ఏదైతే పర్యవేక్షిస్తున్నారో చుట్టుపక్కల ఏదైతే ఈ కంపెనీ బ్లాస్ట్ రియాక్టర్ పేలినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికలు ఉన్నటువంటి ఇళ్ళ వారందరినీ కూడా ఖాళీ చేపిస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక కెమికల్ ఫ్యాక్టరీ కావడం వల్ల దానికి సంబంధించినటువంటి వాసన ఘాటుగా వస్తుండడంతో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కూడా ఉక్కిరిబిక్కిరి అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎవరు కూడా చుట్టుపక్కల ఉండకూడదు, అలాగే చుట్టుపక్కకు రాకూడదని చెప్పి కూడా అధికారులు అయితే ఏదైతే ఇప్పటికే దిశానిర్దేశం చేశారు. సో ఇప్పటికైతే సహాయక చర్యలు కంటిన్యూగా కొనసాగుతున్నాయి. ఇప్పటికి 10 మంది ఏదైతే మరణించినట్టు తెలుస్తుంది, 5గురు సజీవదహనం దాంట్లోనే అయినట్టు కూడా తెలుస్తుంది. మరికొంత సంఖ్య కూడా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇందులో ఇంకా తెలియాల్సింది చాలా ఉంది. ఎందుకంటే ఈ కంపెనీలో పనిచేసినటువంటి కార్మికులు అందరూ కూడా లోకల్స్ కాదు, నాన్ లోకల్స్గా ఉన్నటువంటి ఉంటారు. వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనికి వచ్చేటువంటి వారు కూడా ఉన్నారు. సో వీరిలో ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, సో వీరికి సంబంధించిన కుటుంబాలు ఎక్కడ ఉన్నాయి, వీరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఎలా ఇవ్వాలి, ఇలాంటి అనేక కోణాల్లో ఇంకా అధికారులు అయితే ఏదైతే ఆరా తీస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అసలు రియాక్టర్ పేరడానికి గల కారణాలు ఏంటనే కోణం కూడా ఏదైతే ఆరా తీస్తున్నారు. ప్రతి అంశంపై క్లారిటీగా ఉండాలి. ప్రతి అధికారులను అయితే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఎంతవరకు వీలైతే అంతవరకు ఎన్ని టీమ్స్ కావాలంటే అన్ని టీమ్స్, ఎలాంటి అవసరాలు ఉంటే అలాంటి అవసరాలు తెప్పించుకొని పూర్తి స్థాయిలో ఎంతవరకు కాపాడుతూ అందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేయాలి. మెరుగైన వైద్యం కూడా అందించడానికి కూడా ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది కాబట్టి అందరికీ మెరుగైన వైద్యం కూడా అందించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఏదైతే ఇప్పటికే అధికారులను సీఎం రేవంత్ రెడ్డి అలాగే మంత్రులు అయితే ఆదేశించారు. సో ఇప్పటికే అక్కడ ఉన్న టీమ్స్ అన్నీ కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, రెస్క్యూ టీమ్, అలాగే ఏదైతే ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది, పోలీసులు అందరూ కూడా తమ వంతుగా అందరూ కూడా ఏదైతే అందరినీ లోపల ఉన్నటువంటి వారిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు ఫైర్ సిబ్బంది పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడడంతో 8 ఫైర్ ఇంజన్లు వచ్చాయి. అయినా ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. మంటల్ని అదుపులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దాంతోపాటు శిథిలావస్థల కింద కూలిపోయినటువంటి వారిని కాపాడేందుకు ఏదైతే హైడ్రా టీం, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీం కూడా ప్రయత్నం చేస్తూనే ఉంది. సో ఇంకా 15 నుంచి 20 మంది లోపల ఉండేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా గుర్తిస్తున్నారు. సో సంఖ్యాపరంగా ఒక క్లారిటీ కూడా రావాల్సి ఉంది. స్థానికంగా చూసిన వారు దాంట్లో ఉన్నటువంటి కార్మికులు అయితే ఈ సమయానికి సుమారు 100 నుంచి 115 మంది లోపల ఉండేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. మరోవైపు ఏదైతే 60 నుంచి 100 మంది ఉన్నటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. కానీ ఇప్పటికైతే మనం చూసినట్లయితే హాస్పిటల్స్కి చేరేటువంటి సంఖ్య, మృతుల సంఖ్య 10 వరకు ఉంది. హాస్పిటల్లో చేరినటువంటి 60 మంది వరకు ఉన్నారు. కాబట్టి సంఖ్య కూడా తెలియాల్సిన క్లారిటీ కూడా అవసరం కూడా ఉంది Ravi.
Right, thank you Azam.